అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు భోగి పండుగ నాడు పాటించాల్సిన నియమాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో సంక్రాంతి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటాము. ఈరోజు పిండి వంటలు, నోరూరించే స్వీట్లు, రంగురంగుల ముగ్గులు వేయటము, భోగి మంటలు, గంగిరెద్దులు, హరిదాసు కీర్తనలు ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతి పండుగకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భోగి పొంగల్గా జరుపుకుంటారు. భోగి అనే పదం ఆహారానికి, ఆనందానికి సంబంధించిందిగా భావిస్తారు. కొత్త పంటల కాలం ప్రారంభమవడాన్ని, చలికాలం ముగింపును, ఎండాకాలం ప్రారంభాన్ని ఈ పండుగ సూచిస్తుంది. ఈ పండుగకు సూర్య భగవానుడిని, ఇంద్రదేవుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. రాబోయే ఏడాది సుభిక్షంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటారు. అందుకే ఈ రోజున జనాలు పాత బట్టలు, వస్తువులు, ప్రతికూలతను సూచించే వస్తువులను ఇంట్లోంచి తీసేస్తారు. ఖచ్చితంగా ఈరోజు కొత్త బట్టలను ధరిస్తారు. ముఖ్యంగా నువ్వులు, బెల్లం, కొత్త బియ్యం, చెరుకుతో రకరకాల వంటలను తయారు చేస్తారు. భోగి పండుగ నాడు ప్రజలు తమ ఇండ్ల ముందు భోగి మంటలను వెలిగిస్తారు. ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసి అలంకరిస్తారు. అలాగే కొత్త బట్టలు ధరిస్తారు. తర్వాత పనికిరాని వస్తువులను, కర్రలను, ఆవు పేడతో చేసిన పిడకలను కలపతో పాటుగా భోగి మంటల్లో కాలుస్తారు. ఈ పండుగతో కొత్త పంట సీజన్ ప్రారంభమవుతుంది. అందుకే ఈ రోజున ప్రజలు కొత్త ప్రారంభాలను, అదృష్టాన్ని కోరుకుంటారు. పొంగల్ నాడు పాలను పొంగించే ఆచారం ఉంది. అందుకే ఈ రోజున జనాలు కొత్త మట్టి కుండలను కొని వాటి చుట్టూ మామిడి ఆకులను కట్టి పూలతో అందంగా తయారు చేస్తారు. ఇంటి ముందు పిడకలతో మంట పెడతారు. కొత్త కుండలో బియ్యం, పాలు, బెల్లం కలిపి మంటపై పెట్టి ఉడికిస్తారు. అలాగే పాలు పొంగేలా చూస్తారు. పాలను పొంగించడం అనేది కుటుంబ శ్రేయస్సు, సమృద్ధికి సంకేతంగా భావిస్తారు. పొంగల్ కొత్త పంట సీజన్కు స్వాగతం పలుకుతుంది. వ్యవసాయంలో ఆవులను, ఎద్దులను వంటి పశువులను ఎంతో ప్రాముఖ్యత ఉంది. వ్యవసాయంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. నేటికి కూడా చాలామంది ఎద్దులతో భూములను దున్నుతారు. పశువులు అన్నదాతకు ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. అందుకే ఈ రోజున వాటికి కడిగి పూలదండలతో అలంకరిస్తారు. అలాగే వాటికి ఇష్టమైన ఆహారాన్ని అన్నదాతలు తినిపిస్తారు. అంటే ఈరోజు పశువులను కూడా పూజిస్తారు. వాటికి కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. సంక్రాంతి పండుగలో రంగురంగుల ముగ్గులు చాలా ప్రత్యేకం. మీరు గమనించారో లేదో, సంక్రాంతి పండుగకే పెద్ద పెద్ద రంగుల ముగ్గులను వేస్తుంటారు. ఈ రోజున గ్రామాల్లో ఆవు పేడతో వాకిలిని అలికి తెల్లని ముగ్గుతో అందమైన డిజైన్ వేసి అందులో కలర్లను నింపుతారు. వాటిపై గొబ్బెమ్మలను పెట్టి తీరొక్క ధాన్యాలు వేస్తారు. రేగిపళ్ళు,
నవధాన్యాలు, చిక్కుడుకాయలు, రేగిపళ్ళు, బంతిపూలు ఇలా గొబ్బెమ్మలో వేస్తారు.
Thank you for watching. Please subscribe my channel.